Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ సండే రోజు అయితే షూట్ చేశానండి. మాఘ పదవారం మూడో వారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందండి. నేనైతే సాటర్డే రోజు త్రీ థర్టీకి లేచాను కదా, ఇంక ఈ రోజు అయితే మార్నింగే లేవాలనిపించలేదండి. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే లేచాను. ఎందుకంటే మార్నింగ్ పూజ కూడా బయటే కదా, ఎండ రావడానికి ఎలాగ టెన్ అలా అయిపోద్ది కదా, కొంచెం లేట్గానే చేసుకుందాము అన్నట్టుగా. సో అయినప్పటికీ కూడా ముందు రోజు అయితే నాకు చెరుకు ముక్క కానీ అలాగే అరిటాకు కానీ దొరకలేదు కదండి. పెద్ద శుక్రవారాల పూజ అరిటాకు చెరుకు ముక్క లేకుండా చేసుకున్నాను. పెద్ద శనివారాల పూజలో కూడా అరిటాకు చెరుకు ముక్క లేకుండానే చేసుకున్నానండి. కానీ ఆదివారం అందరూ చేస్తారు కదా మాఘపాదివారాలు అన్నట్టుగా మార్కెట్లో అయితే చెరుకు ముక్కలు ఉన్నాయి, అరిటాకులు కూడా ఉన్నాయండి. సాటర్డే ఈవినింగ్ రేగుబళ్ళు అయితే ఎక్కడా లేవులేండి, మన దగ్గర అయితే ఉన్నాయి కదా. సో ఇంకా అవి సరిపోతాయి అన్నట్టుగా ఈ విధంగా నైవేద్యాలు అయితే స్వామివారికి సమర్పించాను. అలాగే సూర్య భగవానునికి ఆగ్యం సమర్పిస్తాం కదండి, దానికోసం రాగి చెంబులో కానీ రాగి ఉద్దరంలో కానీ నిండుగా నీళ్లు తీసుకోవాలి. ఆ నీటిలో ఎర్రటి పుష్పాన్ని వేసి అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వేసి ఆ వాటర్ని సూర్య భగవానుడికి చూపిస్తూ పన్నెండు సార్లు కింద ఒక ప్లేట్లో కానీ లేకుంటే తులసి కోటలో కానీ పొయ్యాలండి. సో అలా పోసేటప్పుడు మనకి సూర్య నమస్కారాలు పన్నెండు మంత్రాలు ఉంటాయి కదా, వాటిని చెప్పుకుంటూ స్వామివారికి సమర్పించాలండి. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః అనేసి ఉంటాయి కదా సూర్య నమస్కారాలకు సంబంధించినవి ఆ పన్నెండు. కానీ అవి రాకపోతే ఓం శ్రీ సూర్య భగవానాయ నమః అంటూ సమర్పించాలండి. ఆ చెంబు మనం చేతితో పట్టుకున్నప్పుడు చిటికిన వేలు కానీ బొటకన వేలు కానీ ఆ చెంబు కన్నది టచ్ అవ్వకుండా మనం మిగతా మూడు వేలతో, ఆ చేతి మధ్య మూడు వేలతో, ఈ చేతి మధ్య మూడు వేలతో పట్టుకోవాలండి. పట్టుకుని స్వామివారికి అయితే సమర్పించాలి. వేరొక వీడియోలో క్లారిటీగా షేర్ చేసుకుంటాను. Last year before last year కానీ మేడపైన సూర్యభగవానుడికి సమర్పించేటప్పుడు వీడియో పోస్ట్ చేశాను, కానీ అప్పుడు అంత క్లారిటీగా అయితే చెప్పలేదు. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా గణపతి పూజ అయితే చేసుకుని తర్వాత నిత్య పూజ తులసమ్మకి చేసుకుని అక్కడ కూడా దీపారాధన వెలిగించుకుని ఇలా ఏడు ఒత్తులు ఒక ప్రమిదలో వేసుకున్నవి సూర్యభగవానుడికి అయితే వెలిగించుకుని పూజ అయితే చేసుకున్నానండి. అలాగే ఈరోజు కూడా మేము మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే వెలిగించుకుంటామండి. రథసప్తమి రోజు వెలిగించుకుంటాము. అలాగే మాఘ ఆదివారం పూజ చేసుకున్నప్పుడు ఈ రోజు వెలిగించుకుంటాము. అలాగే పెద్ద శుక్రవారం అనేసి మాఘమాసంలో మొన్న చూసారు కదా వీడియో, చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తులసికోట దగ్గరే చేసుకుంటాము ఆ పూజ కూడా. దానికి కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే వెలిగించుకుంటామండి. సో ఇంక ఈ రోజు అయితే ఎర్రటి పుష్పాలంటూ మందార పూలు తప్ప ఇంకేం లేవు. అవి కూడా ఒక రెండే రెండు పూలు ఉన్నాయండి. ఇంకా కిందకి వెళ్ళి వైట్ పూలు అయితే కోసుకొచ్చాను. అవి స్వామివారికి అయితే సమర్పించుకుని ఎర్రటి అక్షింతలతో పూజ అయితే చేసుకున్నాను.
సో ఇంక ఈరోజు కూడా టెన్ థర్టీ లోపు పూజ అయితే చేసేసుకోవాలి అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నానండి. ఇంట్లో చుట్టాలున్నారు కదా, వాళ్ళు ఈ మాఘపాదివారం సముద్ర స్నానం చేస్తే మంచిది కదా అనేసి బీచ్కి అయితే వెళ్దామన్నారు. సో అప్పటికే నేనైతే తెల్లవారే తలస్నానం అయితే చేసేసానులేండి. అయినప్పటికీ కూడా సముద్ర స్నానం మంచిది కదా అన్నట్టుగా నేను కూడా వెళ్దామనేసి ఫాస్ట్గా పూజ అయితే చేసుకున్నానండి. మాఘమాసంలో నది స్నానాలు కానీ సముద్ర స్నానాలు కానీ చేస్తే చాలా మంచిది కదా, అది కూడా మాఘపాదవారం ఇంకా మంచిది కదండి. మార్నింగ్ సిక్స్కి వెళ్దాం అనుకున్నాము, కానీ నాకైతే ఇంకా అంత మార్నింగ్ వెళ్ళి వచ్చి మళ్ళీ పూజ చేసుకోవటం అంతా అవ్వదు, పూజ లేట్ అయిపోద్ది అన్నట్టుగా నేనైతే ఇంకా ఫైవ్ థర్టీకే లేచి తలస్నానం ఇంట్లోనే చేసేసి నా పూజ అంతా అయిన తర్వాత అప్పుడు వెళ్దామని చెప్పానండి. పాపం అంతవరకు వాళ్ళు అయితే వెయిట్ చేశారు, టెన్ థర్టీ వరకు కూడా వెయిట్ చేశారు. లేకుంటే సిక్స్కి వెళ్దామన్నారు. వెళ్ళటం హాఫ్ అన్ అవర్ పైన పడుద్దండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి రిటర్న్ రావాలంటే నైన్ అలా అయిపోతుంది అన్నమాట. ఇంకా అప్పుడు వచ్చి మళ్ళీ అన్నీ సర్దుకొని పరమాన్నం వండి పూజ చేసుకోవాలంటే లేట్ అవుతుంది కదా. ఇంట్లో నిత్య పూజ చేసుకోవాలి, అలాగే మళ్ళీ ఈ తులసి కోట దగ్గర ఆ సూర్యనారాయణమూర్తికి పూజ అయితే బయట చేసుకోవాలి, ట్వెల్వ్ అయిపోద్ది అన్నట్టుగా ముందు పూజ అయిన తర్వాతే వెళ్దాము. నేను తలస్నానం ఇంట్లో చేసేస్తాను, అక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ చుమ్ముకుంటానులే, లేకుంటే నార్మల్గా స్నానం చేస్తాను, సముద్ర స్నానం అయితే అన్నానండి. వాళ్ళు కూడా సరే అన్నారు. కానీ మాఘమాసం స్టార్టింగ్లోనే నేనైతే నదీ స్నానం చేశాను కదండి రథసప్తమి రోజు అత్తయ్య గారి ఇంటి దగ్గర కాలువలో. సో ఇంక ఈ సంవత్సరానికి సరిపోద్దులే అనుకున్నాను, కానీ మళ్ళీ సముద్ర స్నానం కూడా చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగే ఇక్కడ మీరు చూస్తున్న వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ పూజ వీడియో అండి. మాఘపాదవారం పూజ వీడియో అప్పుడు నేను పోస్ట్ చేయలేదు కదా, ఇంకా క్లిప్పింగ్స్ ఉన్నాయనేసి ఈ వీడియోలో యాడ్ చేశాను. ఆ సంవత్సరం అయితే ఇంక పీట అంతా ఏమీ వేయకుండా ఈ విధంగా అయితే చేశానండి. ఇంక ఇంట్లో పూజ అయింది, కానీ మూడు వందల అరవై ఐదు దీపం అయితే వెలుగుతుంది. ఇంకా పూజకు సంబంధించిన కూడా ఏమీ తీయలేదండి. ఇంకా పూజ అవ్వగానే వెంటనే డ్రెస్ మార్చుకు అయితే బయలుదేరిపోయాము. ఇంక వెళ్ళిన తర్వాత పూజ కాడ అన్నీ కూడా సర్ది పెట్టాలి. ఈ లోపు కాకులు పావురాలు ఇలాంటివి వచ్చి పాడు చేసేస్తాయేమో అని ఒక పక్క భయం. బీచ్కి వచ్చానే కానీ మనసంతా ఇంటి దగ్గరే ఉందండి. అయ్యో పూజ చేసుకోగానే వెంటనే వచ్చేసామే, అక్కడ ఏమవుతుందో, కాకులు పాడు చేస్తున్నాయో లేకుంటే పావురాలు వచ్చేసాయో, ఆ ప్రసాదాలన్నీ ఏం చేసేస్తున్నాయో, దీపం ఒకటి మూడు వందల అరవై ఐదో తెలుగుతుంది కదా, ఏమైనా పెద్ద మంట వచ్చేసి అక్కడ ఏమైనా అయిపోతుందేమో అన్న ఆలోచనలోనే ఉన్నానండి. బీచ్కి వెళ్ళానే కానీ మనసంతా ఇంటి దగ్గరే ఉంది. సో ఇంటికి రాగానే ఫస్ట్ ఫస్ట్గా బాల్కనీలోకి వచ్చి చూసాను, ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయండి. అసలు ఏవి ఏవి పాడు చేయలేదు, అసలు కాకులు కానీ పావురాలు కానీ ఏమీ రాలేనట్టున్నాయి. సో ఎలా పెట్టెళ్ళానో అలాగే ఉన్నాయి. రాగానే వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం కంగారు అయిపోయిందండి. ఎందుకంటే చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళైతే మార్నింగ్ టిఫిన్స్ తినేసి అయితే బీచ్కి వెళ్ళాం కదా. నేనైతే తినలేదులేండి, ఫాస్టింగ్ కాబట్టి వాళ్ళైతే తిన్నారు. పాపం ఫోర్ అయిపోయింది కదా, ఆకలిగా ఉంటుంది, ఫుడ్ అయితే బయట తింటామన్నారు, బయలుదేరిపోతాం ఇంకా ఊరికనేసి అయితే అన్నారు. కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెట్టుకుంటూ పంపిస్తే బాగోదు కదా, మీరు స్నానాలు చేసి వస్తుల్లోకి నేను ఫుడ్ చేసేస్తానని చెప్పి ఫాస్ట్గా రాగానే నేను స్నానం చేసి వచ్చేసి ముందు రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేసానండి. దుంప ములక్కాడ టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే మా అబ్బాయికి ఒక పక్క వేడి నీళ్ళు కూడా వేసాను. వాడు కూడా ఫుల్ బీచ్లో ఎంజాయ్ చేశాడు, మొత్తం తడిచిపోయాడు. అలాగే అత్తయ్య గారు అయితే నెల్లేరు పచ్చడి ఇచ్చారండి. అలాగే శనగపప్పు కొబ్బరికాయ చేద్దాం కదా అనేసి హాఫ్ అన్ అవర్లో వంటలు అయితే చేసేసానండి. వాళ్ళకి వేడి వేడిగా రైసు కర్రీస్ వేసి ఫుడ్ అయితే పెట్టేసి ఇంకా ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే వాళ్ళని పంపించాక ఇంకా మిగతా వర్క్స్ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా కర్రీస్ అయిన తర్వాత అంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ క్లీనింగ్ ఉంటుంది కదా, ఇప్పుడైతే వీడియో షూట్ చేస్తున్నానండి. ఇంకా కొంచెం రైస్ కర్రీస్ అయితే ఉండిపోయాయి. ఇవన్నీ కూడా వేరొక గిన్నెల్లోకి అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇంక ఈవినింగ్ అయితే వంట చేయనవసరం లేదు, ఇవన్నీ మా అబ్బాయికి అయితే సరిపోతాయి. నేనేమో మాఘపాదివారం చేశాను కదండి. కార్తీక మాసంలో మనం ఏ విధంగా కార్తీక సోమవారం చేస్తామో మాఘమాసంలో కూడా ఏదో ఒక ఆదివారం అయితే ఉపవాసం ఉంటామండి. అంటే కార్తీక మాసంలో చుక్కను చూసి ఫుడ్ అయితే తినేస్తాం కదా, కానీ మాఘపాదివారం అలా కాదు. మార్నింగ్ నుంచి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఫాస్టింగ్ ఉంటాం. అంటే జ్యూసులు తీసుకోవటం, టీ కాఫీలు ఇలాంటివి తీసుకుంటాము. ఈవినింగ్ ఏదైనా స్వీట్ చేసుకో అయితే తింటామండి. అంటే ప్రసాదం కానీ సగ్గుబియ్యం జావా, సేమియా, లేకుంటే కొంతమంది అటుకుల్లో బెల్లం వేసుకుని నానబెట్టుకు తింటారు. సో అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఉప్పు, కారం, పులుపు ఈ మూడు తగలకుండా ఈవినింగ్ ఫుడ్ అయితే తీసుకుంటాము, ఫ్రూట్స్ ఇలాంటివి. ఫస్ట్ ఆదివారం ఈ సంవత్సరం రథసప్తమి అయితే వచ్చిందండి. సెకండ్ ఆదివారం పౌర్ణమి వచ్చింది కదా. ఆ సెకండ్ ఆదివారం చేసినప్పటికీ కూడా మనం పౌర్ణమి చేస్తాం కాబట్టి ఆ ఆదివారం లెక్కలోకి ఉండదండి. కానీ అంటే పౌర్ణమి కూడా మార్నింగ్ నుంచి తినకుండా ఉంటారు కొద్దిమంది. సో దానివల్ల ఆ ఆదివారం అయితే ఈ ఉపవాసం కింద అయితే లెక్క ఉండదు అన్నట్టుగా నేను ఆ రెండో వారం కూడా చప్పుడు ఆదివారం అయితే చేయలేదండి. సో అంటే ఆ రోజు ఇంకొకటిలేండి, ఏం తెచ్చుకోలేదు బయట నుంచి. ఇంకా రేగుబళ్ళు కానీ స్వామివారికి సంబంధించినవి చెరుకు ముక్క, దుంప ఇలాంటివి ఏమీ కూడా లేవు. అందుకే ఆ వారం శుక్రవారం, శనివారం, ఆదివారం ఏం చేయలేదు. ఈ వారం కూడా కుదురుతుందో లేదో మూడో వారం అనుకున్నాను, కానీ ఒకటి ఉన్నా ఒకటి లేనప్పటికీ కూడా లాస్ట్ ఆదివారం మొత్తం అన్నీ ఉన్నాయండి. అంటే చెరుకు ముక్క, రేగుపళ్ళు, దుంప ఇవన్నీ కూడా ఇంపార్టెంట్గా పెట్టాలి కదా ఆదివారం రోజు పూజలు. సో ఇంకా అవన్నీ దొరికాయి కాబట్టి ఇంక ఇంట్లో చుట్టాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం త్వరగా లేసి చేసేసుకుందాంలే, మానకూడదు. ఇంకా నాలుగో ఆదివారం ఏమో మనకి శివరాత్రి నిన్న అయ్యింది కదండి. శివరాత్రి రావటం వల్ల ఇంక ఇది కూడా మాఘమాసం అయిపోయినట్లు లెక్క, ఆ రోజు శివరాత్రి చేస్తున్నట్లు అవుతుంది అన్నట్టుగా ఇంకా మూడో వారమే చేసుకున్నాను. పూజ అంతా బాగా జరిగింది. అలాగే సముద్ర స్నానం చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటికి వచ్చిన బంధువులతో కూడా బయటికి వెళ్ళి వచ్చేసాను. అలాగే వాళ్ళకి నా చేతులతో వండి తృప్తిగా భోజనం అయితే పెట్టి పంపించానండి. వాళ్ళైతే బయట తినేస్తామన్నారు, బయలుదేరిపోతాం ఇంకా ఫోర్ అయిపోయింది కదా, బయట దారిలో తింటాంలే అనేసి అలా పంపించేస్తే బాగోదు కదా, మనం తినలేనప్పటికీ కూడా వాళ్ళని అలా ఇలా పంపిస్తామండి. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్పులు కారాలు చూడలేనప్పటికీ కూడా వంట అయితే చేసేసాను. కానీ అలా చేసినవే బాగా కుదురుతాయి అనుకుంటాను. వాళ్ళైతే హాఫ్ అన్ అవర్లో వంట చేసేసావు, అది కూడా నువ్వు తినకపోయినా ఉప్పులు కారాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసావు, చాలా బాగున్నాయి, తృప్తిగా భోజనం చేసామమ్మ అనేసి అయితే అన్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక్క పది నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చుని నేను కూడా టీ పెట్టుకు తాగానండి.
ఇంకా టీ తాగేశాక ఇంకా కిచెన్ చూస్తే నాకేం అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసాను కదా, అన్నీ అక్కడ ఇక్కడ అన్నట్టుగా పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అవన్నీ కూడా క్లీన్ చేసి ఇంకా కర్రీ కొంచెం రైస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసి ముందు రోజు నైట్ క్లీన్ చేసిన గిన్నెలండి స్టాండ్లోవి. నేను ఎప్పుడు మార్నింగే లేవగానే హౌస్ క్లీన్ చేసేసి గిన్నెల స్టాండ్లో గిన్నెలన్నీ కూడా సర్ది పెట్టేస్తాను. కానీ ఈరోజు పూజ ఉండటం వల్ల ఇలా బయటికి వెళ్ళటం వల్ల ఈ గిన్నెలు ఇవన్నీ కూడా సర్ది పెట్టలేదు. ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా సింక్ నిండా చూసారు కదా గిన్నెలు ఎన్ని ఉన్నాయో, ఇంకా అవన్నీ తోముకోవాలి. అలాగే పూజ సామాగ్రి అన్నీ తోముకుని ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను కదా, ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ రోజైతే ఇంకా అసలు రెస్ట్ అనిపించలేదు, ఒళ్ళంతా కూడా తెగ అలసిపోయింది. బీచ్లో తెగ ఆడేసాము. ఇంక ఇంకా హౌస్ అంతా కూడా ఇసుక ఇసుగ్గా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఎన్నిసార్లు తుడిసినా ఇసుగ్గానే అనిపించింది. ఇంకా పాలు పొంగించింది అవన్నీ రేపు క్లీన్ చేద్దాంలే అన్నట్టుగా ఈ గ్యాస్ బల్ల వరకునే మొత్తం తడి పెట్టేసి ఇంకా గిన్నెలన్నీ కూడా సర్ది పెట్టేశాను. ఇంక ఈ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమాలండి. ఇవన్నీ తోమేసిన తరువాత ఇంకా నైట్కి అయితే మా అబ్బాయికి రైస్ కర్రీస్ ఉన్నాయి కదా, నాకు ఒక్కదానికి ప్రసాదం ఏదైనా చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ఆ రోజు ఏం చేసుకోలేదండి. ఫ్రూట్స్ తినేసి కొన్ని పాలు తాగేసి అయితే పడుకున్నాను. ఏంటోనండి మార్నింగ్ నుంచి కూడా బీచ్లో ఆడటం వల్ల ఏంటో తెలియదు కానీ, లేకుంటే ముందు రోజు తెల్లవారుజామున త్రీ థర్టీకి లేవటం, ఆ రోజేం ఫైవ్ థర్టీకి లేవటం, మధ్యాహ్నం ఒకటి పడుకోం కదా, ఒళ్ళు అలసిపోవటం వల్ల ఏమో మొత్తుగా నిద్ర పట్టేసింది. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నిన్న వంట చేసేటప్పుడు చేయి కాలిపోయిందన్నమాట. నేను వంట చేసే హడావుడిలో పట్టించుకోలేదు. అది కూడా ఒక పక్క స్టవ్ మీద మా అబ్బాయికి వేడి నీళ్ళు పెట్టాను కదండి, వాడు నీళ్ళు గుండుకు పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఆ బర్నర్ వేడిగా ఉంటుంది కదా, ఈ వంట చేసే కంగారులో చెయ్యి దానికి తగిలేసింది. వెంటనే పై తక్కువ ఊడిపోయిందండి. కానీ నేను మామూలుగా కాలిందేమో అన్నట్టుగా పట్టించుకోలేదు. అప్పటికీ మండుతుంది కానీ వంట చేసే హడావుడిలో వాళ్ళు వెళ్ళిపోతారు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వాళ్ళకి ఫుడ్ పెట్టాలన్న కంగారులో నేను ఆ మంటను కూడా లెక్క చేయలేదు. నైట్ అంతా కూడా నొప్పిగా అనిపించింది. నెక్స్ట్ మార్నింగ్ చూస్తే చూసారు కదా పుండు పడిపోయింది అన్నమాట. ఈ బుడ్డోడు మార్నింగ్ లేవగానే డోర్ ఓపెన్ చేసి ఉంటే చాలండి, ఆ గేట్ దగ్గరికి వచ్చేసి అక్కడి నుంచి పిలుస్తూ ఉంటాడు. మార్నింగ్ మార్నింగ్ ఆడుతూ ఆడడానికి నాకేమో ఇంట్లో పని ఉంటుంది కదా, నేను అంతగా పట్టించుకోను. నాకు పని అయిపోయిన తర్వాత వెళ్ళి కాసేపు ఆడదాం కదంటే వాడు పడుకుంటాడండి. ఎప్పుడు అలాగే అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మా అబ్బాయికి అయితే ఈరోజు దోశ వేస్తున్నాను. ఇది పప్పుల పొడి అండి, చెల్లి చేసి ఇచ్చింది మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు. ఈ పప్పుల పొడి ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. అది కూడా నేతితో తింటే ఇంకెంత కమ్మగా టేస్ట్గా భలే అనిపిస్తుంది. అలానే కొంచెం కారంగా అందులో వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి. అంటే వెల్లుల్లి కొబ్బరి కారం అంటాం కదా, ఆ టేస్ట్లా ఉంది. నెక్స్ట్ ఈ పప్పుల పొడి కమ్మదనం అంతా కూడా చాలా బాగుందండి. ఎలా చేసిందో రెసిపీ అన్నది అడిగాను తప్ప చేసేటప్పుడు చూడలేదులేండి. అది కొంచెంగా ఇచ్చింది. కానీ ఎంత బాగుంటున్నాయో నెయ్యి వేసుకుని దోశలు వేసుకుంటే. ఈ ఉత్తుపొడి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలానే మసాలా అయితే ఏం వేయలేదు. పప్పులు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ వేయటం వలన ఏంటో తెలియదు కానీ మంచి స్మెల్ వస్తుంది. అలానే ఇది పొడి పొడిగా ఉంటుందండి. నెయ్యి వేసుకుని ఇలా దోశ పైన ఇది కొంచెం వేసుకుని దీనిపైన నెయ్యి వేసుకుని దోశ వేపుకుంటే ఉంటుందండి. ఇంకెంత బాగుంటుందో, ఇంకెన్ని దోశలు తిన్నా తెలియకుండానే వెళ్ళిపోతుంది. చట్నీ కూడా అవసరం లేదండి, అంత బాగున్నది. సో ఎలా చేసిందో అన్నది నేను చూడలేదు, కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూసి ఈ రెసిపీ అంటే ఈ పొడి ఎలా చేస్తుంది అన్నది మీతో షేర్ చేసుకుంటాను. కానీ ఇలాంటి పొడి ఒకటి ఉంటే చాలా అనిపించిందండి నాకు. ఇడ్లీలోకి దోశల్లోకి మంచి టేస్ట్గా అనిపిస్తుంది. మన కారపొడి,
కందిపొడి ఇలా ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, వాటికంటే ఇది డిఫరెంట్ టేస్ట్గా అనిపిస్తుందండి. ఇదే కాదు, ఇంతకు ముందు ఒకసారి ములగాకు పొడి, నెక్స్ట్ కరివేపాకు పొడి కూడా చేసింది. అది కూడా అంతేనండి. చూడ్డానికి మనకి గ్రీన్గా ఉన్నప్పటికీ కూడా టేస్ట్ ఏదో నువ్వులు పొడి చేసుకుంటాం కదా, ఆ టైప్లో అయితే అనిపించింది. ఆ చెల్లి అయితే ఈ పప్పుల పొడి ఇలాంటివి, నెక్స్ట్ మసాలా పొడి ఇలాంటివి కూడా చాలా బాగా చేస్తూ ఉంటుందండి.
ఇంతకు ముందు కూడా చాలా రకాల ఈ పప్పుల పొడులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఇంట్లో ఏం చేసుకునే వాళ్ళం అంటే కరివేపాకు పొడి, నెక్స్ట్ కారపొడి, ధనియాల పొడి, ఈ మూడు ఎక్కువగా చేసుకునే వాళ్ళమండి. మా ఇంట్లో ఈ మూడు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడైతే రకరకాల పప్పుడు పొళ్ళు, కానీ మా సైడ్ తక్కువే కానీనండి, కడప, చిత్తూరు అటు సైడు ఈ మధ్యకాలంలో ఏంటివి పల్లీ పొడి ఒకటి వాళ్ళ రైస్లోకి ఎక్కువగా చేసుకుంటారు. ఏ కర్రీ లేనప్పుడు ఆ పల్లీ పొడి వేసుకుని తినేస్తారంటండి. నేను రీసెంట్గానే టేస్ట్ చేశాను, ఆ పల్లీ పొడి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను.
దోశ నార్మల్గా ఈ విధంగా మడత పెడతాము కదా, సో కానీ ఇలా పప్పుడు పొడులు వేసినప్పుడు దోశని కోన్ టైప్ మడత పెట్టుకున్నాం అనుకోండి, తినేటప్పుడు ఆ పప్పుల ఆ పొడి అంతా కూడా లోపడే ఉంటుంది.
ముక్కు విరుచుకున్నప్పుడు బయటికి రాలిపోకుండా ఉంటుంది అన్నమాట. భలే ఉంది కదా చూడ్డానికి. అంతే మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. షేర్ చేయటం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.